నమస్కారం. మంగళవారం అమావాస్యతో కలిసి వస్తే దాన్ని భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈరోజు ఉదయం 8:55 వరకు అమావాస్య తిథి ఉంది. మంగళవారం ఉదయం 8:55 వరకు అమావాస్య ఉంది కాబట్టి మంగళవారంతో కూడిన అమావాస్యను భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ భౌమ అమావాస్య సందర్భంగా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటిస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగింపజేసుకొని లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. భౌమ అమావాస్య సందర్భంగా పితృదేవతల పేరిట నువ్వులు, బెల్లము దానమిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా నల్ల నువ్వులు పితృదేవతల పేరిట దానం ఇవ్వటం ద్వారా సంపూర్ణమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అదేవిధంగా భౌమ అమావాస్య సందర్భంగా గృహంలో పూజా మందిరంలో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని అభిషేకం చేస్తున్నటువంటి గజలక్ష్మీదేవి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ గజలక్ష్మీదేవి చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరణ చేసుకొని ఆ గజలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర వెండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 3 ఎర్ర ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. ఆ 3 ఎర్ర ఒత్తులు కూడా ఎలా వేయాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకొక ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా వెండి ప్రమిదలో 3 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ 3 ఒత్తులు కూడా కుంకుమ కలిపినటువంటి ఒత్తులై ఉండాలి. అంటే ఎర్ర ఒత్తులు దొరికితే ఎర్ర ఒత్తులతో దీపం పెట్టాలి. ఎర్ర ఒత్తులు లభించకపోతే ఒత్తులకి పూర్తిగా కుంకుమ రాయాలి. కుంకుమలో కొద్దిగా నువ్వు నూనె కలిపి లేదా మంచినీళ్ళు కలిపి ఆ తడి కుంకుమ మొత్తం రాసి ఒత్తులు ఎర్రగా చేసుకొని ఆ ఎర్ర ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. భౌమ అమావాస్య సందర్భంగా పూజా మందిరంలో ఎరుపు రంగు ఒత్తులతో దీపం పెడితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలా ఒక ఒత్తి తూర్పు వైపు, ఒక ఒత్తి ఉత్తరం వైపు, ఇంకొక ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా 3 ఎర్ర ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. అలా గజలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించిన తర్వాత ఆ దీపంలో కొద్దిగా కుంకుమ పువ్వు పొడి కలపండి. ఆ దీపంలో ఉన్న నూనెలో కుంకుమ పువ్వు పొడి కలపాలి. ఈ దీపం అనేది విశేషమైన ధనలాభాన్ని కలిగింపజేస్తుంది, ఆదాయ మార్గాలు పెరిగేలాగా చేస్తుంది, వృధా ఖర్చుల్ని తగ్గింపజేస్తుంది. గజలక్ష్మీదేవి చిత్రపటానికి ఎర్ర మందార పూలతో, ఎర్ర గులాబీ పూలతో పూజ చేసి ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే గజలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి భౌమ అమావాస్య సందర్భంగా ఆర్థికంగా అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అదేవిధంగా శివాభిషేకం కూడా ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. భౌమ అమావాస్య సందర్భంగా గంధ జలాలతో శివుడికి అభిషేకం చేయండి. గంధం కలిపి నీళ్లతో శివాభిషేకం చేస్తూ శ్రీం శివాయ నమః అని మనసులో చదువుకుంటే శివుడి అనుగ్రహించి ఆర్థికంగా మంచి పురోభివృద్ధిని కలిగింపజేస్తాడు. అలాగే ప్రత్యేకమైన ధూపం వేయాలి. శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటి నుంచి బయటపడటానికి ధూపం అనేది విశేషంగా సహకరిస్తుంది.
తెల్ల ఆవాలు సాంబ్రాణిలో వేసి సాంబ్రాణి ధూపం వేయాలి. ఈ ధూపం వల్ల శత్రువులు మిత్రులుగా మారతారు. అలాగే వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళకు ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం నుంచి కూడా సులభంగా బయటపడటానికి ఈ ధూపం అనేది విశేషంగా సహకరిస్తుంది. ఇలా భౌమ అమావాస్య సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. అలాగే అన్నదానం చేస్తే మంచిది, వస్త్రదానం చేస్తే మంచిది, నీటి కుండ దానం ఇస్తే మంచిది, నల్ల నువ్వులు దానం ఇస్తే మంచిది. ఈ దానాల్లో ఏ దానం ఇచ్చినా కూడా సంపూర్ణమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే భౌమ అమావాస్యతో పాటుగా శనైశ్చర జయంతి కూడా వచ్చింది. వైశాఖ అమావాస్య, భౌమ అమావాస్య, శనైశ్చర జయంతి. శనైశ్చర జయంతి సందర్భంగా శని భగవానుడికి తైలాభిషేకం చేసుకుంటే మంచిది. అలాగే శని భగవానుడికి సంబంధించిన వేద మంత్రాన్ని శ్రవణం చేస్తే చాలా మంచిది. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న స్తపతు సూర్య శంవాతో వాత్పరపాపశ్రిత అనే వేద మంత్రాన్ని వింటేనే మంచిది. వేదమంత్రం చదవటం వింటం వీలు కాకపోతే ఓం శం శనైశ్చరాయ నమః అని మనసులో స్మరించుకున్నా కూడా శనైశ్చర జయంతి సందర్భంగా సంపూర్ణంగా శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే వైశాఖ అమావాస్య దీని పరంగా కూడా ఈరోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం, గజలక్ష్మీదేవి చిత్రపటానికి అర్చన చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. వైశాఖ అమావాస్య, శనైశ్చర జయంతి, భౌమ అమావాస్య సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే మంత్రశాస్త్ర పరంగా దుర్గాదేవికి సంబంధించిన మంత్రము, శనైశ్వరుడికి సంబంధించిన మంత్రము దీపం పెట్టాక చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన మంత్రాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఇది దుర్గాదేవికి సంబంధించిన మంత్రం. అలాగే ఓం శం శనయే నమః, ఇది శనైశ్వరుడికి సంబంధించిన మంత్రం. ఈ రెండు మంత్రాలు పఠించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వైశాఖ అమావాస్య, శనైశ్వర జయంతి, భౌమ అమావాస్య సందర్భంగా ఏ రెండు మంత్రాలు 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించడం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం హ్రీం దుమ్ దుర్గాయై నమః, ఓం శం శనయే నమః మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.